Welcome to Rajaneethi. Telugu Desam party MLA మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గారి పుణ్యమాని రుషికొండలో, విశాఖపట్నం దగ్గర ఉన్న రుషికొండలో, రుషికొండ మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ముతో అత్యంత లావిష్గా నిర్మించుకున్న ప్యాలెస్ అందాలు, ప్యాలెస్ డాబులు అందరం చూసాం. టీవీలు చూపించినాయి, సోషల్ మీడియాలో చూసాం. చరిత్రలో రాజులు, చక్రవర్తులు ఇలాంటి భవనాలు నిర్మించుకున్నారని మనం చదువుకున్నాం. అప్పట్లో జనం సొమ్ముతో రాజులంతా కూడా జల్సాలు చేసేవాళ్ళని కూడా అనేవాళ్ళు, వినేవాళ్ళం. షాజహాన్ గనక తన భార్య ముంతాజ్ జ్ఞాపకార్థం తాజ్మహల్ కట్టించినట్లు ఇప్పుడు ఈ ప్రజాస్వామ్య యుగంలో జగన్మోహన్ రెడ్డి గారు తన భార్య భారతి కోసం ఆమె అభిరుచికి, ఆమె కోరికలకు తగ్గట్టు ఈ భవనాలు నిర్మించాడనే విమర్శలు ఉన్నాయి. సముద్రానికి అభిముఖంగా రిషికొండ మీద ఈ భవనం నిర్మాణం మొదలైనప్పటి నుంచి కూడా అనేక అభ్యంతరాలు వచ్చాయి. పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించారని, సిఆర్జెడ్ నిబంధనలు పాటించలేదని విమర్శలు వచ్చాయి. కంప్లైంట్లు చేశారు. కోర్టుల నుంచి కమిటీలు వచ్చి పరిశీలన కూడా చేశాయి. అయినా కూడా నిర్మాణం ఎక్కడా ఆగలేదు. చుట్టూ గ్రీన్ మ్యాట్లు కట్టి మరీ నిర్మాణం చేశారు. కొండను తొలిచేశారు. కొండ గుండు కొట్టారని అనేక సార్లు పత్రికల్లో కథనాలు వచ్చినాయి. అయినా కానీ ముఖ్యమంత్రి చెల్లించలేదు. తను అనుకున్న భవనాన్ని అనుకున్నట్టు కట్టాడు. ఉన్న భవనాలను కూల్చేసి, అప్పటి వరకు పర్యాటక శాఖ భవనాలు ఉంటే వాటిని కూల్చేసి మరీ వీటిని నిర్మించారు. విశాఖపట్నానికి రాజధాని తరలిస్తే ముఖ్యమంత్రి నివసించడానికి అనుగుణంగా వీటిని నిర్మించారు. దీనికోసం 452 కోట్ల రూపాయల ప్రజాధనం వాడేశారు. దీని మీద విమర్శలు వచ్చినప్పుడల్లా మంత్రులు రకరకాల వాదనలు వినిపించారు. ముఖ్యమంత్రి గారు ఎలాగో మాట్లాడలేండి, ఆయన అసలు ప్యాలెస్ నుంచి బయటికి రాడు కాబట్టి మంత్రులు ఎవరికి దోచినట్టు వాళ్ళు చెప్పారు. పర్యాటక శాఖ మంత్రి రోజా గారేమో రిసార్ట్స్ నిర్మాణం జరుగుతుంది, పర్యాటకుల కోసమే ఈ భవనాలు నిర్మిస్తున్నామని ఆవిడ చెప్పారు. మరి పర్యాటకుల కోసం నిర్మిస్తే రూములు ఉండాలి కదా, అక్కడ రూములు లేవు. సమావేశ మందిరాలు ఉన్నాయి, ఒక 12 బెడ్రూమ్లు ఉన్నాయి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల కోసం కట్టారని, చాలా లావిష్డ్ బెడ్రూమ్స్ అని. విశాలంగా 1000 అడుగుల విస్తీర్ణంలో బాత్రూమ్లు ఉన్నాయంట. మరి పర్యాటకుల కోసం అయితే 1000 అడుగుల బాత్రూమ్లు ఎందుకు నిర్మిస్తారు? స్టార్ హోటల్స్లో కూడా ఉండవు అంతంత బాత్రూమ్స్. 3 ఏళ్ల పాటు రహస్యంగా అక్కడికి ఎవరూ వెళ్లకుండా కాపలా కాశారు. ఇప్పుడు అన్నీ బయటపడ్డాక, ప్రభుత్వం మారేసరికి బయటపడ్డాయి, లేకపోతే ఇప్పటికీ బయటపడే కాదేమో. సైలెంట్గా వెళ్ళిపోయి ఆయన అక్కడ కాపురం పెట్టేసేవాడు, లోపల ఏముందనేది కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడు ఇవన్నీ బయటపడ్డాక అవి ప్రభుత్వ భవనాలని, అతిథి గృహాలని ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మాట్లాడుతున్నారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అయితే రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాంటి వాళ్ళు పెద్దోళ్ళు వచ్చినప్పుడు విశాఖపట్నంలో స్టే చేయడానికి సరైన భవనాలు లేవు, అందుకే దీన్ని నిర్మించాము, తప్పే ఉంది అంటున్నారు. అంటే రాష్ట్రపతి, ప్రధానమంత్రి ఎప్పుడో సంవత్సరానికో, 6 నెలలకో, 6 ఏళ్లకో, 7 ఏళ్లకో ఎప్పుడో వస్తారు. వచ్చినప్పుడు ఉండటానికి 450 కోట్లు పెట్టి ఈయన భవనాలు కట్టించారు. పైగా ఇంత లావిష్డ్గా కట్టిన భవనాల్లో రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు ఉంటారన్నమాట. అట్లాగే రోజా గారు చెప్తున్నట్టు పర్యాటక శాఖ స్టార్ హోటల్ అనుకున్న 450 కోట్లకు 450 రూములు రావాలి, కానీ ఇక్కడ డజన్ బెడ్రూమ్లే ఉన్నాయి. 1,48,000 చదరపు అడుగులకు 452 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అంటే ఒక్కొక్క చదరపు అడుగుకు 30,000 ఖర్చు అయింది. అంటే దాన్ని ఎంత లగ్జరీగా కట్టారో మీరు ఒకసారి ఆలోచించండి. అంటే చదరపు అడుగు 30,000 అంటే మామూలు విషయం కాదు. ఎక్కడ కూడా హైదరాబాద్, ముంబైలో కూడా ఉండదేమో అంత ఖర్చు. ప్రభుత్వ భవనాలకు ఇంత ఖర్చు పెట్టే అవకాశం ఉందా అసలు? ఆలోచించండి. అసలు ఈ టెండర్ ఎవరికి ఇచ్చారు, అసలు ఎవరు నిర్మించారనే వివరం కూడా లేదు. ఒకవేళ ప్రభుత్వం కోసం నిర్మిస్తే అంత ఖరీదైన ఇంటీరియర్స్ ఎందుకు వాడతారు? ఇంటీరియర్స్ ఖరీదే 40 కోట్లకు పైగా ఉందంటున్నారు. ముందున్న గార్డెన్ 22 కోట్లు పెట్టారు దానికోసమని. విద్యుత్ కాంతులతో గార్డెన్ కూడా దగదగలాడిపోతుంది నైట్ టైము. ఈ భవనాల్లో వాడిన ఫ్లోరింగ్ మార్బుల్స్ కానీ, గ్రానైట్ కానీ, వాల్ షీట్లు, కర్టన్లు, మంచాలు, కుర్చీలు, పరుపులు, ఫ్యాన్లు అన్నీ విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నారు. ప్రభుత్వ భవనానికి విదేశాల నుంచి ఫర్నిచర్ తెప్పించడం ఎక్కడైనా ఉందా అసలు? ఫ్లోరింగ్కి వాడిన granite, marbles Spain, Italy, Vietnam దేశాల నుంచి దిగుమతి చేసుకున్నారంట. గత 3 రోజులుగా రాష్ట్రం అంతా ఈ భవనం మీదే చర్చ జరిగింది. జగన్కు ప్యాలెస్ల పిచ్చి ఉందని బెంగళూరులో 32 ఎకరాల్లో ఒక పెద్ద ప్యాలెస్ కట్టాడు అప్పట్లో ఆయన. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో 2 ఎకరాల్లో ఒక పెద్ద ప్యాలెస్ కట్టారు అక్కడ లోటస్ పాండ్ దగ్గర. ఇడుపులపాయలో 20 ఎకరాల్లో, పులివెందుల, తాడేపల్లి, ఇట్లా ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ, ఎక్కడుంటే అక్కడ భారీ ప్యాలెస్ నిర్మించుకునే అలవాటు ఉంది ఆయనకి. అందులో భాగంగానే ఈ ప్యాలెస్ కూడా నిర్మించుకున్నాడు. అయితే దీనికి దానికి మిగతా వాటికి దీనికి తేడా ఏంటంటే అవన్నీ కూడా మరి ఆయన సొంత డబ్బుతో ఆయన ఎట్లా సంపాదించుకున్నాడో ఏమో మొత్తానికి తెచ్చి కట్టుకున్నాడు. కానీ ఈ ప్యాలెస్ మాత్రం ప్రభుత్వ డబ్బుతో నిర్మించారు. ప్రభుత్వ డబ్బుతో జగన్మోహన్ రెడ్డి ఇష్టాలకు అనుగుణంగా దీన్ని నిర్మించారు. ఇది విశేషం. జనం సొమ్ముతో తన సొంత సరదాలు తీర్చుకోవాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. తాడేపల్లి ప్యాలెస్ కూడా ఆయన సొంత డబ్బుతో నిర్మించలేదంటారు. అప్పట్లో జగన్ పార్టీలో ఉన్న ఈయన cinema hero super star Krishna గారి తమ్ముడు ఆదిశేషగిరిరావు నిర్మించి ప్రజెంట్ చేశాడని అంటారు. సరే, ఇప్పుడు అది పక్కన పెడితే ఇప్పుడు ఈ ప్యాలెస్ వ్యవహారం జాతీయ మీడియా దృష్టికి వెళ్ళింది. ఇంగ్లీష్ ఛానళ్ళన్నీ కూడా నిన్నటి నుంచి ఇదే ఇష్యూని టేకప్ చేశాయి. జగన్మోహన్ రెడ్డి బాధ్యతారాహిత్యాన్ని తూర్పారపడుతున్నాయి. ఒకసారి చూడండి, నిన్న నేషనల్ మీడియాలో రిపబ్లిక్ టీవీ కానీ మిగతా టీవీల్లో ఏమొచ్చిందనేది ఒకసారి చూడండి.
Very, very lavish palace. It is called the Rushikonda Palace, which was built by now ousted former Chief Minister Y.S. Jagan Mohan Reddy. The public was Fed various versions about the palace's construction. Some were allegedly told that it's going to be a camp office, while some were told it would be a site to promote tourism. With the TDP back in power, allegations of corruption, misuse of public funds have swirled against the previous regime, and the secretive nature of this palace project has ignited a significant tussle between the YSRCP, the BJP, and the TDP. Was this really meant to be Jagan's private palace? The YSRCP says no. But whatever it is, ladies and gentlemen, this is not a government office. It is opulent beyond measure. Comparisons are being drawn with Saddam Hussein's palace. Some people say this is more lavish than the Buckingham Palace. Whatever it is, ladies and gentlemen, if your money has been spent for it, you deserve an explanation. Take a look.
ఇదండి సద్దాం హుస్సేన్ లాగా ప్యాలెస్ కట్టుకున్నాడు. ఇరాక్లో సద్దాం హుస్సేన్ ఎట్లా కట్టుకున్నాడు అట్లాంటి ప్యాలెస్ కట్టుకున్నాడు అని చెప్పి అర్నబ్ గోస్వామి రిపబ్లిక్ టీవీలో చెప్తా ఉన్నారు. కోట్ల రూపాయల ప్రజల డబ్బు దుర్వినియోగం చేశాడు, దీని గురించి జగన్మోహన్ రెడ్డిని నిలదీయాల్సిన బాధ్యత కూడా ప్రజల మీద ఉందని చెప్పి జవాబు చెప్పాల్సిందే జగన్మోహన్ రెడ్డి అని వీళ్ళు నేషనల్ మీడియా జర్నలిస్టులు కూడా విమర్శలు గుప్పిస్తున్నారు. రిపబ్లిక్ టీవీ దీని మీద నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ ప్రతినిధి రవిచంద్రారెడ్డి అని ఆయన పార్టిసిపేట్ చేశాడు. ఆయన అర్నబ్ గోస్వామి అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక బిక్కమొహం వేశాడు. అదే తెలుగు ఛానల్లో అయితే ఆయన బూతులకు దిగేవాడు. మామూలుగా ఆయన నైజం అదే, బూతులు దండకం ఎత్తుకుంటాడు ప్రతి చోట, ఎక్కడికి వెళ్తే అక్కడ సబ్జెక్టు మాట్లాడలేనప్పుడు అవతలాళ్ళని బూతులతో బెదిరించడం లాంటి పనులు చేసేవాడు. కానీ అది జాతీయ మీడియా ఛానల్ కాబట్టి, ఇప్పుడు అందులో అధికారంలో కూడా లేరు కాబట్టి సంయమనం పాటించి ఉంటాడు. ఇప్పుడు ఈ రుషికొండ మీద నిర్మించిన భారతీ మహల్ని ఎలా వినియోగించాలన్న విషయంలో ప్రభుత్వానికి కూడా క్లారిటీ లేదు. దాన్ని హోటల్గానో గెస్ట్ హౌస్లుగానో వాడాలంటే రూములు లేవు లోపల. అత్యంత ఖరీదైన ఈ బంగ్లాల్లో ప్రభుత్వ కార్యాలయాలు కూడా నిర్వహించలేరు. ఇంత దుర్వినియోగానికి కారకులైన అధికారులు, పర్యాటక మంత్రి రోజా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టి ఈ 452 కోట్ల రూపాయలను వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేస్తే కానీ తర్వాత వచ్చేవాళ్ళు ఇలాంటి పనులు చేయకుండా బాధ్యతగా ఉండే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.